Hi friends, welcome back to our channel. ఈ రోజైతే ఆలు టమాటో ఫ్రై చూపిస్తున్నాను. చాలా ఈజీగా టేస్టీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇది ఫంక్షన్స్లో పెడతారు కదా, అలానే ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ దీని ప్రాసెస్ చూద్దాం రండి. ఫస్ట్ ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, అలాగే జీలకర్ర, అలాగే కొంచెం మినపప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే చిన్న దాల్చిన చెక్క, ఒక యాలకాయ వేసుకొని ఒకసారి అవన్నీ బాగా ఫ్రై చేయండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కచ్చాబచ్చాగా దంచిన అల్లం వెల్లుల్లి, అలాగే 2 సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని అదంతా బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయలు అనేవి 80% వరకు బాగా ఫ్రై అవ్వాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ఆల్రెడీ మనం కట్ చేసిన బంగాళదుంప ముక్కల్ని వేసుకోండి. నేను ఉడికించలేదు, పచ్చివే వేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒకసారి అవన్నీ బాగా ఫ్రై చేయండి. ఇది మూత పెట్టి ఒక 5 to 8 minutes పాటు బాగా ఫ్రై చేస్తే సిమ్లో బంగాళదుంపలన్నీ చక్కగా ఉడుకుతాయి. మనం ఇలా కట్ చేసి చూస్తే బంగాళదుంప మధ్యలోకి విరగాలి, అంత బాగా ఉడకాలి. ఆ తర్వాత 3 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోండి. ఒకసారి టమాటా బంగాళదుంప ఒకసారి బాగా కలిపి అందులో మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, అలాగే చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి ఉప్పు పసుపు అవన్నీ బాగా కలిసేలాగా కలపండి. అదంతా బాగా కలిసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు సిమ్లోనే మగ్గించండి. అప్పుడు టమాటా అనేది చక్కగా ఉడికిపోతుంది, బంగాళదుంప కూడా చక్కగా ఉడికిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో చేస్తేనే బాగుంటుంది, లేదంటే టమాటా బంగాళదుంప పచ్చి పచ్చిగా ఉంటాయి. సో బాగా ఉడికిందో లేదా అనేసి ఇలా కట్ చేసి చూస్తే మనకు తెలిసిపోతుంది చక్కగా ఉడికింది కదా. ఈ టైంలో మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. అలాగే అందులో కొంచెం మిరియాల పొడి, అలాగే కొంచెం ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలపండి. మిరియాల పొడి మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదా దాని ఆ ప్లేస్లో గరం మసాలాని యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు కరివేపాకుతో ఇలా గార్నిష్ చేసుకోండి. పైన కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఫంక్షన్స్లో పెడుతూ ఉంటారు కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.